ధ్వని అనేది కంపించే వస్తువుల ఉపరితలం నుండి వెలువడే యాంత్రిక శక్తి. ఏదైనా ఒక వస్తువు కాని పదార్థం కాని కంపించినప్పుడు అందులోంచి ధ్వని తరంగాలు గాలిలోకి వెలువడి దాని ద్వారా మన చెవులకు చేరి శబ్దంగా వినబడుతుంది. ఈ ప్రక్రియలో ధ్వని ప్రయాణానికి ఉపయోగపడే గాలి, నీరు, ఇతరత్రా వస్తువులను యానకములు అంటారు. యానకము లేకుండా ధ్వని ప్రయాణించదు. దీనికి సంబంధించిన ముఖ్యమైన అంశాలేంటంటే ధ్వని తీవ్రతను కొలిచే ప్రమాణం డెసిబెల్ dB. ఒక వస్తువు ధ్వని ద్వారా మరో వస్తువు ధ్వని ఉత్పన్నమవడాన్ని అనునాదం అంటారు. సైనికుల కవాతు, రేడియో ట్యూనింగ్ వంటివి ఇందుకు ఉదాహరణలు. భౌతిక శాస్త్రం ప్రకారం యానకం అవసరమయ్యే తిర్యక్, అనుదైర్ఘ్య తరంగాలను యాంత్రిక తరంగాలని, యానకం అవసరం లేని కాంతి వంటి పదార్థాలు ప్రయాణించే తరంగాలను విద్యుదయస్కాంత తరంగాలని అంటారు. ధ్వని ద్రవ, ఘన పదార్థాలలో తిర్యక్ తరంగాల రూపంలోనూ, గాలి అనుదైర్ఘ్య తరంగాల రూపంలోనూ ఉంటుంది. ధ్వని గాలిలో దాదాపు గంటకు 331 మీటర్లు పర్ సెకండ్ల వేగంతోనూ, నీటిలో 1435 మీటర్లు పర్ సెకండ్, ఎక్కువ వేగంగా డైమండ్లో 12,000 మీటర్లు పర్ సెకండ్ ప్రయాణిస్తుంది. ధ్వని వేగం వాతావరణాన్ని బట్టి మారుతూ ఉంటుంది. చుట్టూ వేడి ఉంటే వేగంగా ప్రయాణిస్తుంది. చల్లటి వాతావరణంలో ధ్వని వేగం తగ్గుతుంది. అందువల్ల ధ్వని వేగం చలికాలంలో కంటే వేసవికాలంలో ఎక్కువగా ఉంటుంది. కాంతి వేగంతో పోల్చితే ధ్వని వేగం తక్కువగా ఉంటుంది. ధ్వని వేగాన్ని పౌనఃపున్య రూపంలో కొలుస్తారు. పౌనఃపున్యము కొలిచే ప్రమాణము హెర్ట్జ్. దీని ఆధారంగా ధ్వనిని రెండు రకాలుగా వర్గీకరించారు. అవి 20 హెర్ట్జ్ కంటే తక్కువ ఉండే వాటిని ఇన్ఫ్రాసోనిక్ సౌండ్స్ అని, 20,000 హెర్ట్జ్ కంటే ఎక్కువ ఉండే వాటిని అల్ట్రాసోనిక్ సౌండ్స్ అని అంటారు. సాధారణంగా మానవుల శ్రవ్య అవధి 20 హెర్ట్జ్ల నుంచి 20,000 హెర్ట్జ్ వరకు మాత్రమే వినగలరు. డెసిబెల్స్లో చెప్పాలంటే 0 నుండి 130 వరకు. అంతకంటే ఎక్కువ శబ్దాలను తరచుగా వినడం వల్ల చెవిటితనం వచ్చే అవకాశాలున్నాయి. పరిశ్రమలలో పనిచేసేవారిలో ఎక్కువ మందికి శాశ్వత చెవిటితనం రావడాన్ని ఆక్యుపేషనల్ Hearing లాస్ అని అంటారు. ఏనుగులు, తిమింగలాలు, ఖడ్గమృగాలు తక్కువ పౌనఃపున్యం గల ఇన్ఫ్రాసోనిక్ సౌండ్స్ వినగలవు. కుక్కలు, గబ్బిలాలు, డాల్ఫిన్స్ తదితరాలు ఎక్కువ పౌనఃపున్యం గల అల్ట్రాసోనిక్ సౌండ్స్ వినగలవు.
సముద్రాల లోతును కనుగొనడానికి ఉపయోగించే సోనార్ పద్ధతి ధ్వని ఆధారంగానే పనిచేస్తుంది. ధ్వని కంటే వేగంగా ప్రయాణించే వస్తువులను సూపర్ సోనిక్ వస్తువులు అంటారు. సూపర్ సోనిక్ విమానం గంటకు కనీసం 1200 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది లేదా సెకనుకు 330 మీటర్లు కంటే ఎక్కువ వేగంతో ప్రయాణిస్తుంది. భూమికి 10 కిలోమీటర్ల ఎత్తులో ఇవి ప్రయాణిస్తాయి. వీటి నుండి ఉత్పన్నమయ్యే తరంగాలను షాక్ వేవ్స్ అంటారు. అదే సముద్రంలో ఓడ సూపర్ సోనిక్ వేగంతో ప్రయాణిస్తుంటే ఏర్పడే తరంగాలను బౌ వేవ్స్ అంటారు.